Hi hello friends, welcome to Harika Sri Creations. ఈరోజు మిల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ గోరువెచ్చని అయిన తర్వాత మిల్ మేకర్ని అలా వేసుకొని కొంచెం మెత్తగా చేసుకోవాలి. మిల్ మేకర్ని సపరేట్ చేసుకొని అందులో నార్మల్ వాటర్ పోసుకొని ఇలా వాటర్ని తీసేయాలి. స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ ముక్కలు అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోవాలి. పచ్చి వాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ధనియా పౌడర్ని చల్లుకోవాలి. పూర్తిగా పచ్చివాసన పోయే వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. అందులోకి చిటికెడు పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని ఫైవ్ టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి తగినంత కారం, ఉప్పు యాడ్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా కుక్ చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వాటర్ని గ్రేవీ కోసం యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ అన్నీ ఇనికే వరకు ఫ్రై చేసుకోవాలి. కర్రీ మొత్తం దగ్గరగా అయిన తర్వాత అందులోకి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత కర్రీ పూర్తయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching my video.